ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. భగవద్గీత మొదటి అధ్యాయము 13వ పద్యము. తతః శంఖాశ్చ భైర్యశ్చ పణవానక గోముఖాః సహసైవాభ్యహన్యంత సశబ్దస్తుములోభవత్. తరువాత శంఖములు, పనవ వానకములు, భేరుగులు, కొమ్ములు మొదలైనవి ఒక్కసారిగా మ్రోగించబడ్డాయి. ఆ సంఘటిత ధ్వని అతి భీకరముగా, భయంకరముగా ఉండెను. యుద్ధానికి భీముడు యొక్క గొప్ప ఉత్సాహాన్ని గమనించిన కౌరవ సైన్యం కూడా ఉత్సాహవంతులై రణఘన ధ్వని చేశారు. పనవ అంటే డంకాలు, అనగా డోళ్ళు, డంకాలు, మరియు గోముఖ అంటే కొమ్ము వాద్యములు. ఇవన్నీ కూడా వాద్య పరికరములే. మరియు వీటన్నిటినీ ఒక్కముడిగా శబ్దం మిక్కిలి కోలాహలాన్ని కలుగజేసింది. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం.